నమస్కారం గురువుగారు.
మహాదేవ్.
గురువుగారు, ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎవరిని చూసినా కూడా అప్పుల బాధలు తీరట్లేదు, ఎంత డబ్బు కట్టినా కూడా అప్పు అనేది అస్సలు తీరట్లేదు అనేసి అనుకుంటూ ఉంటారు. మరి ఈ అప్పుల బాధల నుంచి బయటపడాలి అనేసి అంటే అసలు అప్పు చేయకుండా ఉండాలి అనేసి అంటే ఏదైనా రెమెడీ ఉందా?
అప్పుల పాలు కాకుండా ఉండాలి అంటే కొన్ని కొన్ని నియమనిష్టలు ఉంటవి. ఇప్పుడు మంగళవారం రోజు అప్పు ఇవ్వకూడదు అంటారు,
అవును.
విన్నారా? అట్లనే కొన్ని కొన్ని నక్షత్రాలు ఉంటాయి కుజునికి సంబంధించి. ఆ నక్షత్రాలప్పుడు కూడా అప్పు ఇవ్వకూడదు. ఇప్పుడు ఎవరో అసలు అప్పు అంటేనే వాస్తవానికి యమధర్మరాజు. మన ఎవరు అన్నారు ఎక్కడో ఏదో వీడియోలో చూసా నేను. ఎట్లా అంటే ఇప్పుడు అప్పు ఇచ్చేటువంటి వాడు యమధర్మరాజు. యమధర్మరాజు ఎప్పుడు వస్తాడు? మనిషి ప్రాణాలు తీసుకుపోయేటప్పుడు వస్తాడు
అవును
కదా.
అవును.
వాడు అప్పు ఇచ్చినటువంటి వాడు ఎవడైతున్నాడో మా ఇంటికి వచ్చి కూర్చుంటే కథమే కదా, ప్రాణం పోయినట్టే చుట్టుపక్కల. మొన్న రీసెంట్గా జరిగింది ఒక బ్యాంకు, ప్రైవేట్ బ్యాంకుకు, దాని పేరు ఎందుకు కానీ ప్రైవేట్ బ్యాంకు సంబంధించి వారు హౌసింగ్ లోన్ పెట్టుకున్నారు. ఆ హౌసింగ్ లోనుకు సంబంధించింది వారికి ఏదో ఇన్కమ్ ట్యాక్స్ ఏదో పాపం రాక రెండు మూడు నెలలు పెండింగ్ పడింది. అది వాళ్ళు మొత్తం ఇంటికి వచ్చి నానా హంగామా చేసిపోయిండ్రు పాపం. ఎంత బాధ అనిపిస్తుంది.
అవును.
సుమారుగా కోటి రూపాయల ఇల్లు, ఇంకొక ఐదారు లక్షలు ఉన్నవి కట్టుకునేది. ఆడు వచ్చి సీజ్ చేస్తా అంటాడు, ఎట్లుంటుంది? వాడు యమధర్మరాజే కదా అక్కడ.
అవును
అయ్యే ఇంటి పక్కనోడో ఇంటి ముందోడో ఎవడోడు చూసైతే బాధపడతాడు కదా.
అవును.
కనుక ఇలాంటి సిచ్యువేషన్స్ ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయి. కనుక ఏదైనా జాగ్రత్తగా చూసుకొని ముందుకు వెళ్ళాలి. ఇక ముఖ్యంగా ఏమిటి అంటే ఇక్కడ అప్పుల పాలుకు సంబంధించి అనేటువంటి విషయాన్ని చూస్తే మంగళవారం నాడు ఎవరి వద్ద కూడా అప్పు తీసుకోకూడదు అని మనకు రహస్య పరిహార శాస్త్రంలో చెప్పబడుతున్నది. ఎందుకంటే మంగళవారం తీసుకున్నటువంటి అప్పు ఇక మీ జీవితంలో కూడా తీర్చడం సాధ్య కాదు. మరొకటి, మంగళవారము మరియు శనివారము కూడా ఉప్పును ఇంటికి తీసుకురాకూడదు అని చెప్పడం జరుగుతుంది. ఉప్పునట ఇంటికి కొనుక్కొని తీసుకొని రావద్దు. ఉప్పు జీవితంలో రుణాన్ని పెంచుతుంది. ఓకే. ఇంకా మరొకటి ఏమిటి అంటే ముఖ్యమైన పాయింట్, ఇంట్లో తూర్పు దిశలో కానీ అద్దం పెట్టినట్టయితే కొంత తీవ్రమైనటువంటి వాస్తు దోషాలు ఏర్పడతాయి. దీనివల్ల మనీ రిలేటెడ్ ఇష్యూస్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా కూడా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది.
మరొకటి, మీ ఇంటి ప్రవేశం దగ్గర కొందరు ఎంటర్ కాగానే ఇంట్లో ఇక చెత్తే కదా అని చెప్పి మూలన వారేస్తుంటారు.
అవును.
అది ఈశాన్య మూలే అవుతుంది మన ఇంటికి మెయిన్ ఇటు పక్కన.
ఉమ్.
ఇంటి ముందు చెత్తను ఉంచరాదు, విన్నారా?
ఉమ్.
అలా ఉంచితే లక్ష్మీదేవికి విపరీతమైనటువంటి కోపం వస్తుంది, ఇక రాను కూడా రాదు.
ఉమ్. అలా.
అబద్ధాలు, అసత్యాలు, నోరు తెరిస్తేనే కంపు, అసత్యమేగా.
ఉమ్.
ఒకటి చెప్పడము ఒకటి చేయడం, It's not correct.
ఉమ్.
ఇది తప్పు ఉన్నది, ఇది ఇది విషయం అవుతుంది కాదు, అయిపోయింది.
ఉమ్.
ఒక మనిషికి ఆశ పెట్టడం,
ఉమ్.
నీకు నేను పలానా పని చేస్తా, లేదా నీకు నేను పలానా డబ్బులు ఇస్తా, don't worry, వస్తువు కొనుక్కుంటావు కదా, చలో నేను నీకు ఇస్తా.
ఉమ్. ఉమ్.
ఇలాంటి సిచ్యువేషన్స్. ముఖ్యమైనది ఏమిటంటే నీట్నెస్.
ఉమ్.
చెప్పులను ఇంటి ముందే గడప ముందే విసిరే విప్పిన ఇలా కొన్ని కొన్ని ఉంటాయి.
ఆ. ఉమ్.
ఇలాంటివి కొన్ని కొన్ని పాటిస్తూ ఉండాలి. ముఖ్యంగా ఇంట్లో మనకు ఏదైతే మనకు ఇది ఆగ్నేయ మూల ఉంటుందో ఆ మూల ఎంతో శుభ్రంగా ఉంచుకోవాలి.
ఉమ్.
వంటగది కానీ, గ్యాస్ కానీ, సింకులో ఉండేటువంటి వంట పాత్రలు కానీ ఇవన్నీ శుభ్రంగా ఉంచుకోవాలి ప్రదోషకాలం సమయంలో.
ఉమ్.
ఎప్పుడూ కూడా ఒక మనిషికి, ఇప్పుడు ఇంట్లో నలుగురు ఉన్నారు, నలుగురు కాకుండా ఒక ఐదుగురు మందం బియ్యం పెట్టాలి.
ఉమ్. ఉమ్.
అక్కడికక్కడికే పెట్టుకొని ఆ యొక్క ఊర్చుకొని తిన్నా.
ఉమ్.
ముఖ్యంగా చెప్తున్నా, వందకు వంద పర్సెంట్ కిరణ్ టీవీ నుండి నేను చెప్తున్నా, ఎవరైతే భోజనం చేసిన తర్వాత అదే ప్లేట్లో చేయగలుగుతారో వారి అప్పు ఈ జన్మలో తీరదు.
ఉమ్. ఉమ్.
వారికి అసలు వారంతా ద అనద్దిగా నేను మాట, కానీ ఎప్పుడు చేయొద్దు అట్లా.
ఉమ్.
తిన్న ప్లేట్లో నీళ్ళు చేయి కడగకూడదు.
అవును.
విన్నారా? మహా అప్పుల పాలవుతారు, మహా దరిద్రమైనటువంటి జీవితాన్ని గడుపుతారు ఖచ్చితంగా. అంటే ఒకడు అంటాడు ఎవరైనా, నేను ఒక పదిహేను ఏళ్ళ నుంచి ఇట్లనే కడుగుతున్నా, ఇదే అయిపోలేదు కదా నీ జీవితం, ముందుంది ఇంకా, మీ పిల్లలు ఉన్నారు, మీరున్నారు, ఎక్కడికి పోదు, అన్నీ వస్తాయి, Don't worry.
ఉమ్. అవును. ఉమ్.
కనుక అలా విన్నారా? ఇంకా చాలా ఉన్న విశేష విషయాలు, కానీ ముఖ్యంగా అప్పుల పాలు కాకుండా ఉండాలి అంటే మంచిగా శుభ్రంగా మెయింటైన్ చేయాలి, సత్యాన్ని పలకాలి.
ఉమ్.
ఈ విధంగా ఉంటే మంచి ఫలితం ఉంటుంది.
ఉమ్.
దీంతోపాటు ప్రతి ఐశ్వర్యం అనేటువంటిది ఈశ్వరేచ్ఛ, ఈశ్వరుని యొక్క ఆజ్ఞలో ఉంటుంది.
ఉమ్.
కనుక ప్రతి సోమవారము ఈశ్వరునికి అభిషేకం చేసుకోవాలి. కొన్ని నీళ్లు సరిపోతాయి. ఆఫీస్కి వెళ్ళే త్రోవలు ఎక్కడ కూడా ఉన్నా ఒకటి సెలెక్ట్ చేసుకోండి, ఆగండి, ఒక ఐదు నిమిషాలు కూర్చోండి గుళ్ళో.
ఉమ్.
అభిషేకం చేయండి, మెల్లగా బయలుదేరండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకొని అభిషేకం చేయండి, బయలుదేరండి.
అవును.
విన్నారా? మంచి ఫలితం ఉంటుంది.
అలాగే గురుగారు, అసలు అప్పుల ఊబిలో పడిపోకుండా ఉండాలి అనేసి అంటే ఎలాంటి నియమాలు పాటించాలి? అంటే మన ఇల్లును ఎంత శుభ్రంగా ఉంచుకుంటే కనుక అసలు అప్పుల బాధలు అనేవి రాకుండా ఉంటాయి అనేసి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.